నమస్తే, welcome to S S G news T V. మీ ముందుంది శ్రీనివాస్. మరి ఈరోజు ఈ వార్తల్లోకి వెళ్దాం. ఎన్డీఏ అనేది Naidu Nitish depending Naidu Nitish depending alliance. అందుకే ఆంధ్ర బీహార్లకు దండిగా నిధులు కేటాయించారు. విభజన చట్టం కింద ఏపీకి నిధులిచ్చి రాష్ట్రానికి ఎందుకు కేటాయించలేదు? తెలంగాణ అనే పదాన్ని కేంద్ర బడ్జెట్లో నిషేధించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఎన్డీఏ అంటే నాయుడు అండ్ నితీష్ అలయన్స్ అని చెప్పేసి అంటున్నాడు. మరి లేదా బిజినెస్ బిజినెస్ చేసేస్తున్నారు, అందుకే ఆంధ్ర బీహార్లకు దండిగా నిధులు కేటాయించారు అని చెప్పేసి అంటున్నాడు. మరి విభజన చట్టం కింద ఏపీకి నిధులు ఇచ్చి రాష్ట్రానికి ఎందుకు కేటాయించలేదు? కేంద్రం విపక్షం చూపిందని, ప్రధాని నరేంద్ర మోదీ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ధ్వజమెత్తారు. కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణ అనే పదాన్ని నిషేధించారని, ఆ పదాన్ని పలకడానికి కూడా కేంద్రం ఇష్టపడడం లేదని, వారి మనసులో ఎంత కక్ష ఉందని తెలంగాణ ప్రజలు అనుకోలేదని ఆయన పేర్కొన్నారు. పునర్విభజన చట్టాన్ని ప్రస్తావిస్తూ ఆంధ్రప్రదేశ్కు నిధులు కేటాయించిన ప్రభుత్వం అదే చట్టం ప్రకారం తెలంగాణకు ఎందుకు కేటాయించలేదని ప్రశ్నించారు. నిన్నటి రోజున కేటాయించారు. మరి ఆ విషయంలో ఆంధ్రాకు నిధులు కేటాయించి తెలంగాణకు విభజన చట్టం కింద నిధులు కేటాయించలేదని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణకు ఎందుకు నిధులు కేటాయించలేదని చెప్పేసి ప్రశ్నిస్తా ఉంది. ప్రధాని మోదీ తన కుర్చీని కాపాడుకునే విధంగా బడ్జెట్ ఉందని, ఈ కిడ్ ప్రోకో బడ్జెట్ అని విమర్శించారు. కాపాడుకోవడానికి మాత్రమే ఇలా చేశాడని చెప్పేసి అంటున్నారు. సపోర్టింగ్ ఉంది, అదేవిధంగా బీహార్ నుండి ఉంది, అందుకే వీళ్ళిద్దరికి మాత్రమే ఇచ్చేసి తెలంగాణకి ఇవ్వలేదు అని చెప్పేసి అంటా ఉన్నాడు. ఇది క్విడ్ ప్రోకో బడ్జెట్ లాగా అనిపించింది అని చెప్పేసి వెటకారం చేశారు. రెండు వేల నలభై ఏడుకి వికసిత్ భారత్ అంటూ మరో ప్రక్క బడ్జెట్లో తెలంగాణపై కేంద్రం కక్షపూరితంగా వ్యవహరించింది. స్వయంగా నేనే ప్రధానమంత్రిని మూడు సార్లు కలిసి తెలంగాణ అభివృద్ధి నిధులు ఇవ్వాలని కోరా. వివక్ష లేని, వివాదాలు లేని సంబంధాలు ఉండాలని, అభివృద్ధికి సహకరించాలని విజ్ఞప్తి చేశా. రాష్ట్రానికి ప్రధాని వచ్చినప్పుడు కలిసి అభివృద్ధి విషయంలో పెద్దన్నలా వ్యవహరించాలని చెప్పారు. మూసీ ఫ్రంట్ అభివృద్ధికి రీజనల్ రింగ్ రోడ్డు ఇలా అనేక ప్రాజెక్టుల నిధులు అడిగా, దేనికి ఇవ్వలేదు. ఐటీఐఆర్ గురించి ప్రస్తావించలేదు. సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే బోగస్ నినాదం మార్చారు. ప్రభుత్వం ఏర్పడ్డప్పటి నుంచి, తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డప్పటి నుండి కూడా మోదీ గారిని మూడు సార్లు కలిశారట. మరి అయినా కూడా దయా కనికరం రాలేదని అంటా ఉన్నాడు. ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఇక్కడ నుండి ఉన్నారు కదా, మరి వాళ్ళు ఏం చేసిండ్రు? తెలంగాణ నుండి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారుగా, అయినా కూడా ఏం చేశారు మీరు? బీజేపీవే ఉన్నాయి కదా, మీరు తెలంగాణకు తీసుకొచ్చింది ఏంటి అంటూ సేవ చేసిండ్రు. తెలంగాణకు మొండిచేయి. పాలమూరు రంగారెడ్డి జాతీయ హోదాల ఊసే లేదు. గిరిజన వర్సిటీ కేటాయింపులు లేవు. రైల్వే కోచ్, ఉక్కు కర్మాగారం ఉక్కు కర్మాగారం సహా సహ విభజన హామీ హామీల సంగతి సరే సరి. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలకు కేంద్ర బడ్జెట్లో నిధులు దక్కలేదు. పలు ప్రాజెక్టులు, పథకాలకు నిధులు ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా ఢిల్లీకి వెళ్లి ప్రధాని మోదీకి వినతి పత్రం సైతం ఇచ్చారు. రాష్ట్ర ఆర్థిక శాఖ కేంద్రానికి నిడివి వివరాలను కూడా పంపించింది. అయినా ప్రధాన ప్రాజెక్టులకు నిధులు ఇవ్వలేదు, పెద్దగా రాలేదు. తెలంగాణ ఏర్పడిన తర్వాత రా తొలిసారి రాష్ట్రం నుంచి భాజపా తరఫున ఎనిమిది మంది లోక్సభ్యులు ఎంపిక అయ్యారు. వారి నుంచి ఇద్దరికి కేంద్ర మంత్రి వర్గంలో స్థానం దక్కింది. ఈ నేపథ్యంలో ఈసారైనా నిధులు ఆశించిన స్థాయిలో దక్కుతాయని రాష్ట్ర ప్రభుత్వం ఎదురుచూసింది. కేంద్ర బడ్జెట్ కేటాయింపులు బట్టే రాష్ట్ర బడ్జెట్ను ఖరారు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. గత మూడేళ్లుగా కేంద్రం నుంచి గ్రాంట్లు పద్దు కింద పూర్తి స్థాయిలో నిధులు రాక తెలంగాణకు తీవ్ర అన్యాయం జరుగుతుందని ఇటీవల ప్రధాని మోదీ, సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఎప్పుడూ లేరు తెలంగాణలో ఎనిమిది ఎంపీ సీట్లను గెలుచుకుంది. అయినా కూడా తెలంగాణకు మోదీ చేసింది ఏమీ లేదు. రాష్ట్ర ప్రభుత్వ ప్రతిపాదనకు కేంద్రంలో బడ్జెట్ లేదు. కేంద్ర ప్రభుత్వం నుండి కేంద్రం నుండి రాష్ట్రానికి రావాల్సిన ఫండ్స్ ఏమీ రాలేదు అనేసి అని అంటాడు. ఢిల్లీకి వెళ్ళి ప్రధాని మోదీకి వినతి పత్రం సైతం ఇచ్చారు. మరి ఇచ్చిండట, అయినా కూడా కేర్ చేయలేదంటున్నాడు. రాష్ట్ర ఆర్థిక శాఖ కేంద్రానికి నిడివిగా వివరాలు కూడా పంపించారు. ప్రధాన ప్రాజెక్టులకు నిధులేవి పెద్దగా రాలేదు. అయినా కూడా ప్రధాన ప్రాజెక్టులకు నిధులు రాలేదని చెప్పేసి వాపోతుంది. మూసి, అలాగే బయ్యారం ఫ్యాక్టరీ వీటిపైన అడిగింది మరి ఫండ్స్, అయినా ఇవ్వలేదని బాధపడుతున్నాడు. తెలంగాణ ఏర్పడిన తర్వాత తొలిసారి రాష్ట్రం నుంచి భాజపా తరఫున ఎనిమిది మంది లోక్సభ సభ్యులు లోక్సభకు సభ్యులు ఎంపికయ్యారు. తెలంగాణ ఏర్పడ్డ తర్వాత తెలంగాణ నుండి ఎనిమిది మంది లోక్సభకు ఎంపిక ఈ రాష్ట్ర ప్రజలు ఎన్నుకున్నారు. అయినా కూడా ఈ రాష్ట్ర ప్రజలను మోదీ గారు అన్యాయం చేసిందని చెప్పేసి అంటున్నాను. చేనేత కళ చీర బల తెలంగాణ నుంచి జాతీయ పురస్కార ఎంపిక కొయ్యలగూడెం కళాకారుడు ముఖేష్ ఘనత. జాతీయ స్థాయిలో తెలంగాణ చేనేత ఘనతను ఆ కళాకారుడు చాటి చెప్పాడు. ఎన్నో ప్రత్యేకతలో పర్యావరణ రహిత చీరను రూపొందించి విశేష గుర్తింపు పొందారు. ఈ మేరకు యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం కొయ్యలగూడానికి చెందిన కర్ణాటి ముఖేష్ జాతీయ చేనేత పురస్కార పురస్కారానికి ఎంపికయ్యారు. కేంద్ర చేనేత జౌళి శాఖ రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి జాతీయ స్థాయిలో జాతీయ స్థాయిలో పద్నాలుగు మందిని పురస్కారానికి ఎంపిక చేయగా వారిలో తెలంగాణ నుంచి ముఖేష్ అవార్డు సాధించారు. రాష్ట్రం నుంచి జాతీయ పురస్కారానికి ఇరవై ఏడు మంది దరఖాస్తు చేసుకోగా ఆయన ఒక్కరే ఎంపికయ్యారు. ఆయన రెండేళ్ల పాటు శ్రమించి ప్రకృతి నుంచి సేకరించిన పది రకాల రంగులు అద్ది వంద పూల డిజైన్లతో ప్రత్యేక డిజైన్ డబుల్ ఇక్కత్ ప్రకృతి రంగుల చీరను జాతీయ పురస్కారానికి నిపుణుల కమిటీ ఎంపిక చేసింది. బీటెక్ ఎలక్ట్రానిక్ చదివిన ముఖేష్ బాల్యం నుంచే తాత తండ్రి వారసత్వంగా చేనేత వృత్తిని చేపట్టారు. గత పదిహేనేళ్లుగా ఈ రంగంలో ఉన్నారు. ఆయన రెండు వేల ఇరవై రెండులో ప్రభుత్వం నుంచి కొండా లక్ష్మణ్ చేనేత పురస్కారాన్ని కూడా అందుకున్నారు. ఈ జాతీయ చేనేత పురస్కారాన్ని రాష్ట్రపతి ప్రదానం చేయనున్నారు. తెలంగాణ నుండి జాతీయ పురస్కారం పురస్కారానికి ఎంపిక జాతీయ పురస్కారానికి ఎంపిక అయిండు అని చెప్పేసి అంటున్నారు. మరి గతంలో కూడా ఈయనకు పురస్కారం వచ్చిందట. మరి ఈయనది యాదాద్రి భువనగిరి చౌటుప్పల్ నుండి ఈయన అటెండ్ అట. మరి పద్నాలుగు మందిని పిలిస్తే పద్నాలుగు మందిలో నుంచి ఈయన జాతీయ పురస్కారానికి మరి ఎంపికైందట. ఇదంతా బాగానే ఉన్నది. ప్రాధాన్యాలు: పేదలు, రైతులు, యువ, మహిళ అభ్యున్నతి లక్ష్యంగా కేంద్ర బడ్జెట్ రూపాయలు రెండు పాయింట్ ఆరు ఆరు లక్షల కోట్లతో గ్రామాలకు పట్టం. ఉపాధి నైపుణ్యాభివృద్ధి రూపాయలు రెండు లక్షల కోట్లు, రూపాయలు పది లక్షల లోపు స్వదేశీ విద్యా విద్యా రుణాలపై మూడు శాతం వడ్డీ రాయితీ, మౌలిక వసతులు, ఆకర్షణీయ రుణాలు, మొబైళ్లు, బంగారంపై సుంకాలు తగ్గింపు. నలభై ఎనిమిది పాయింట్ రెండు సున్నా లక్షల కోట్లతో నిర్మల పద్దు. విపక్షాల పెద్ద పెద విపక్షాల పెదవి విరుపు. మరి నిన్నటి రోజున బడ్జెట్ సమావేశ సమావేశాలు జరుగుతున్నాయి కదా నిన్నటి నుంచి. అందులో అందులో ముఖ్యంగా పేదలకు, రైతులకు, యువ మహిళ యువతకు, మహిళలకు అభ్యున్నతి లక్ష్యంగా కేంద్ర బడ్జెట్ రెండు పాయింట్ ఆరు ఆరు లక్షల కోట్లతో గ్రామాలకు పట్టం కట్టారని చెప్పేసి అంటున్నారు. మరి ఇక్కడ చూస్తేనేమో తెలంగాణలో మరి ఫండే గ్రాంట్ కాలేదంటున్నాడు. మరి తెలంగాణకు ఫండ్ గ్రాంట్ ఇవ్వలేదట. ఉపాధి నైపుణ్యాభివృద్ధికి రెండు లక్షల కోట్లు ఇచ్చారు అని చెప్పేసి అంటున్నాడు. మరి పది లక్షల లోపు స్వదేశీ విద్యా రుణాలపై మూడు శాతం వడ్డీ రాయితీని కూడా కల్పించారని చెప్పేసి అంటున్నాడు. అంటే మన దేశంలో స్వదేశీ విద్యా రుణాలపై అంటే ఇక్కడ చదువుకునే వాళ్ళపై, విద్యపై రుణాలు తీసుకునే వాళ్ళ మీద అంటే వడ్డీని మూడు శాతం రాయితీని అంటే వడ్డీ లేని విధంగా ఈ బడ్జెట్ను ప్రవేశపెట్టారంటున్నారు. మరి మౌలిక వసతులు, ఆకర్షణీయ రుణాలు, మొబైళ్లు, బంగారంపై సుంకాల తగ్గింపు. అంటే మొబైళ్ళకి ఇప్పుడున్న రేట్లు ఇంకా తక్కువలో దొరికేలాగా చేస్తున్నదేమో మరి. వచ్చే మూడేళ్లలో కోటి మంది రైతులకు ప్రకృతి వ్యవసాయం దిశగా ప్రోత్సహిస్తున్నాం. కూరగాయల ఉత్పత్తిని పెద్ద ఎత్తున చేపట్టేలా క్లస్టర్లను ఏర్పరచ ఏర్పాటు చేస్తాం. వివిధ రకాల మేక నేతలకు వివిధ రకాల నేలలకు అవసరమైన ముప్పై రెండు ఉద్యానవనాలకు సంబంధించి భిన్న వాతావరణ పరిస్థితులను సమర్థవంతంగా తట్టుకొని అత్యధిక ఫలాన్ని అందించే నూట తొమ్మిది రకాల విత్తనాలను ప్రభుత్వం త్వరలో అందుబాటులోనికి తీసుకురానుంది. దానికి రెండేళ్లలో కోటి మంది రైతులకు ప్రకృతి వ్యవసాయం దిశగా ప్రోత్సహిస్తున్నారు. బంద్ చేస్తారు కావచ్చు. సహజ సిద్ధంగా అంటే సహజ సిద్ధంగా వచ్చే ఎరువులను వాడడానికి వాడే విధంగా తయారు చేస్తారట. మరి నూట తొమ్మిది రకాల విత్తనాలను కూడా అందులో అందుబాటులోకి తీసుకొచ్చిండ్రు అని చెప్పేసి అంటున్నారు. పేదలు, రైతులు, యువ రై యువత, మహిళా అభ్యున్నతికి వికసిత్ భారత్ లక్ష్యాలుగా కేంద్ర మంత్రి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ నలభై ఎనిమిది పాయింట్ రెండు రెండు సున్నా లక్షల రెండు సున్నా లక్షల కోట్ల బడ్జెట్ను ప్రవేశపెట్టారు. కొత్త ఆదాయ పన్ను విధానాన్ని ప్రోత్సహించేలా దాన్ని ఎంచుకుని వారికి మాత్రం కాస్త ఊరట కల్పించారు. పాత విధానంలో ఉన్న వారికి ముఖం చాటేశారు. తగినంత ఉపాధి అవకాశాలను కల్పించలేదన్న కోపంతో గతంలో ఎన్నిక గతంలో ఎన్నికల్లో యువ యువత భాజపాకు దూరమైందన్న విషయాన్ని గ్రహించిన ఆర్థిక మంత్రి ఈసారి ఆ లోటును భర్తీ చేసే ప్రయత్నం చేశారు. యువతకు నైపుణ్య శిక్షణ ఇచ్చి ఉపాధి మెరుగుపరిచేందుకు ప్రాధాన్యం ఇచ్చారు. మరి కేవలం యువత అని చెప్పింది కదా, యువత కోసము బడ్జెట్ను మరి వారికి వారి ఉన్నతికి ఉపయోగపడేలాగా చేసిందట. మరి ఎవరైనా కూడా యువతనే కాదు, ఎవరినైతే పట్టించుకోరో పట్టించుకోని వాళ్ళకు కోపాలు వస్తాయి, మరి కోపతాపాలు వస్తాయి. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. నేను ఎవరికి ఏ కోపం వచ్చినా కూడా ఎటు ఫండ్ను ఏ విధంగా వాడాలో ఆ విధంగా వాడాలి, ఆ విధంగా వాడాలి. మరి ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న న్యూస్. మరి తిరిగి రేపు కలుద్దాం, అంతవరకు సెలవు.